Hello viewers, welcome back to our channel. మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే అశ్వత్థామ పాంచాల రాజ్యానికి రాజు ఎలా అయ్యాడు మరియు దుర్యోధనుడు తమ శిష్యులకు ఏ విధంగా గురుదక్షిణగా ఏం అడిగాడు అని చెప్పేసి అలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకున్నాము. చూడండి, లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీరు కంటిన్యూస్గా చూస్తేనే మీకు అర్థమవుతాయి. మీరు సడన్గా ఒక వీడియో చూసి ఇంకా ఇందులో ఉన్న కంటెంట్ మొత్తం అర్థం చేసుకోవాలంటే మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకే లాస్ట్ వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు చాలా ఈజీ వేలో అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. నేను చెప్పే విషయాలు మీకు ఎలా అంటే గుర్తుంటాయి, అంత ఈజీగా చెప్తున్నాను. నేను తెలుగు అనేది చాలా గ్రాంధిక భాష అనేది ఎక్కువగా మాట్లాడట్లేదు, మనం మామూలుగా మాట్లాడే భాషలోనే మాట్లాడుతున్నాను కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, అశ్వత్థామ పాంచాల రాజుకి పాంచాల రాజుకి ఎవరు పాంచాల రాజు అంటే ద్రుపద మహారాజు. ఆయనను ఎవరు ఓడిస్తారు? అర్జునుడు ఓడిస్తాడన్నట్టు. ద్రోణాచార్యుని ఆదేశానుసారం తమ శిష్యులైన కౌరవులు కౌరవులు మరియు పాండవులు యుద్ధంలో పాల్గొని ఇంకా కౌరవులు మొదటగా ఓడిపోతారు, పాండవులు తర్వాత ద్రుపదుని ఓడిస్తారు. అందులో అర్జునుడు ద్రుపదుని ఓడిస్తాడన్నట్టు. ఓడించిన తర్వాత ఇంకా అప్పుడు అశ్వత్థామని పాంచాల రాజుకి రాజ్యానికి రాజుగా చేయాలన్నట్టు. అయితే అక్కడ మనం ఇప్పుడు ఏం మాట్లాడుకోబోతున్నామంటే ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు ఇద్దరు ఉంటారు కదండి, వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ ఏం జరిగింది, నిజంగా పాంచాల రాజ్యానికి అశ్వత్థామ రాజు అయ్యాడా, అయితే తర్వాత మళ్ళీ ఈయన ద్రుపద మహారాజు ఏమయ్యాడు అనే విషయాల గురించి మాట్లాడుకుందాము. నేను ఎక్కువగా డెప్త్గా చెప్పట్లేదు, మీకు కూడా బోరు కొడుతుంది కదండి. సో చూడండి, అర్జునుడు ద్రుపద మహారాజును ఓడించిన తర్వాత ద్రోణాచార్యుడు ఇంకా ద్రుపద మహారాజుతో ఇలా అంటాడు, మిత్రమా, నువ్వు ఆనాడు నాకు రెండో గోవులను ఇవ్వడానికి సంకోచించావు, నీ అహంకారాన్ని చూపించావు, కాబట్టి ఈరోజు నా శిష్యుల చేతిలో ఓడిపోయావు. అహంకారం అనేది ఎప్పటికీ మనిషికి మంచిది కాదు. రాజ్యం ఉందని అధికారం ఉందని చెప్పేసి ఎదుటి వాళ్ళను చులకనగా చూడడం మరియు వాళ్ళు ఏమీ చేయలేరని తక్కువగా చూడడము అనేది ఎప్పుడు కూడా మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజుతో ఈ విధమైన మాటలు మాట్లాడతాడన్నట్టు. అయినా మిత్రమా, నువ్వెప్పుడుకి నాకు మిత్రుడివే, నేను ఇప్పుడు మిత్రుడుగానే భావిస్తున్నాను, నీలాగా నేను అహంకారపు మాటలు మాట్లాడట్లేదు అని చెప్పేసి అంటాడన్నట్టు. తర్వాత ఇంకా ద్రుపద మహారాజు ఇంకా అశ్వత్థామను ఆ రాజ్యానికి రాజుగా చేస్తాడన్నట్టు. మొట్టమొదటిగా వారికి పాలతో పాలాభిషేకం చేస్తారన్నట్టు. అశ్వత్థామపై తన తలపై ద్రుపద మహారాజు పాలాభిషేకం చేసి రాజుగా అలంకరించి ఇంకా సింహాసనంపై కూర్చోబెడతాడన్నట్టు. అక్కడ అందరూ కూడా కౌరవులు పాండవులు కూడా అందరూ సంతోషిస్తారు. సంతోషించిన తర్వాత ఇంకా ద్రుపద మహారాజు మాత్రం చాలా దుఃఖంలో ఉంటాడన్నట్టు, ఓడిపోయిన బాధలో ఉన్నందుకు. అయితే ఇంకా ద్రుపద మహారాజుకి కొడుకులు ఉండరన్నట్టు, ముగ్గురు అంటే ముగ్గురు అమ్మాయిలే ఉంట ముగ్గురు అమ్మాయిలు ఉంటారన్నట్టు. ఇంకా కొడుకులు మాత్రం అస్సలు ఉండరు. అయితే ఇంకా ద్రోణాచార్యుడు ఈ విధంగా చెప్తాడు, ద్రుపద మహారాజా, నువ్వు ఆ రోజు అహంకారపు మాటలు మాట్లాడినా కూడా నేను నిన్ను మాత్రం నా మిత్రునిగానే భావిస్తున్నాను. నువ్వు నాకు మొ నా పుత్రుడికి మొత్తం రాజ్యం ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. సగం రాజ్యం మాత్రమే ఇవ్వు, మిగతా సం సగం రాజ్యాన్ని నువ్వే ఉంచుకో. నాకు నీకు పుత్రులు లేరు కాబట్టి నా పుత్రుని నీ పుత్రునిగా భావించి రాజ్యాన్ని పరిపాలించడంలో నువ్వు సహాయపడు అని చెప్పేసి ఆయనని హక్ చేసుకుంటాడన్నట్టు. అయినా కూడా ఆయన చాలా బాధలో ఉంటాడన్నట్టు, ఓడిపోయిన బాధలో. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం మరి యుద్ధంలో అశ్వత్థామ రాజు అయ్యాడు కాబట్టి ఇంకా హస్తినాపురంలో రాజు ఎవత ఎవరు అవుతారు మరియు అంటే కౌరవులు ఓడిపోయారు, పాండవుల్లో గెలిచారు. అంటే పాండవుల్లో ఇప్పుడు ఐదు మందిలో ఎవరు హస్తినాపురానికి రాజు అవుతారు, మరి రాజు అయ్యారా కాలేదా, వాళ్ళందరి మధ్యన ఎలాంటి చర్చ కొనసాగింది అనే విషయాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. చూడండి, నేను మాట్లాడుతున్నాను, అయితే మీకు అర్థం అవుతుందా అర్థం కావట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా సరే నేను చెప్పేది సరిగ్గా అర్థం కాకపోతే నేను ఇంకా సరిగ్గా చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా అండి? అప్పటి వరకు నా నెక్స్ట్ వీడియో కోసం హస్తినాపూర్కి రాజు ఎవరయ్యారు పాండవులలో ఐదు మందిలో అనే వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని నేను ఆ వీడియో త్వరగా పెట్టేస్తాను యూట్యూబ్లో. అప్పటి వరకు మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. చూడండి, మీరు అన్ని వీడియోస్ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Okay friends, bye bye.